ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గాలిలో గెలిచిన గాలిగాడు కరోనాలో ప్రజలతో లేడు ప్రజల్ని పట్టించుకోలేదు ప్రజలకు ఒక చిన్న పని కూడా చేయలేదు ఇన్ని రోజులు నువ్వు కా కౌన్సిలర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువని వదిలేశాను కానీ రోజు రోజుకి నీకు బాగా ఎక్కువైపోయి నువ్వు మాట్లాడే విధానానికి స్టాప్ పెట్టాలని ఈరోజు మేము ఒక డెసిషన్ తీసుకుంటున్నాం ఎందుకంటే నిన్ను కన్న తల్లే నిన్ను చీత్కరించుకుంది నీ తోడబుట్టిన వాళ్ళ నీ తమ్ముడు కానీ నీ సిస్టర్ కానీ నిన్ను చీత్కరించారంటే నువ్వు ఎంత పెద్ద నీచ్ కమీనో అందరికీ తెలుసు నువ్వు నా గురించి మాట్లాడేంత అర్హత నీకు ఉందా అని అడుగుతున్నా ఇంకొకసారి నోరు గనుక అదుపు తప్పితే అదే భాషలో నేను మాట్లాడాల్సి వస్తుందని భాను ప్రకాష్ హెచ్చరిస్తూ ఏడు ఇసుక లారీలు పట్టుకున్నారు నగర్ కాన్స్టిట్యున్సీలో పట్టుకుంది వైసీపీ కౌన్సిలర్ది వాళ్ళు అరెస్ట్ కూడా చేయడం జరిగింది ఏదో అంటే దొంగే దొంగ అన్నట్టుగా ఇవాళ అంటే గత ఐదు సంవత్సరాలుగా వాళ్ళు యథాయాచగా చేసుకుంటూ వస్తూ ఉన్నారు ఇవాళ దొరికారు నగరి కాన్స్ఫిడెన్స్ లో దొరికారు ఎక్కడ నుంచి రాజంపేట నుంచి చెయ్యూరు నుంచి సికిత్తుకోవాలి డైరెక్ట్గా తమిళనాడుకి అమ్ముతా ఉన్నారు పోలీసులు చాకీ ఏడుగు ఏడు టిప్పులు పట్టుకున్నారు పట్టించిందే మేము ఆమె మేము చేస్తామంట దొంగే దొంగ పోలీసుల దొంగ అన్నట్టుగా ఉంది వారం అంటే వాళ్ళ అలవాట్లంతా కూడా మాపై వృద్ధే ప్రయత్నం చేస్తూ ఉంది ఆమెంటా ఉంది నగరి కాన్స్టిట్యసీలో బాను ఒక రోజు కూడా తిరగలేదు కప్పించలేదు అని చెప్పే మాట ఆమెంటా ఉంది అది నీకు ఏమన్నా కళ్ళు ఇబ్బంది ఉంటే డాక్టర్తో చెక్ చేయించుకో ఇవాళ నీకు సంవత్సరం పేపర్లు తీసి చూసుకో రోజు నా ఫోటోలు ఉంటాయి ఈ ఊర్లో తిరిగాడు ఈ ఊర్లో శంకుస్థాపన చేశాడు ఈ ఊర్లో పెన్షన్లు ఇచ్చారు ఈ ఊర్లో మీటింగ్లు పెట్టారు అని చెప్పే మాట నీకు ప్రతి చోట కనపడుతుంది ఈ శంకుస్థాపనలే కాదు ఓపెనింగ్ చేసిన రోడ్లు ఇవాళ దరిదాపు వంద పైన ఇవాళ రోడ్లు కంప్లీట్ చేస్తున్నాం నువ్వు ఊర్ల మీద వస్తే కదా కనిపించేదా రోడ్లు వేసిన రోడ్లు కానీ పెట్టిన లైట్లు కానీ కాదవిన కలవలు కానీ ఇచ్చిన నీళ్లు కానీ కుళాయిలు కానీ ఇవన్నీ కనిపిస్తాయి కదా ఇవాళ నువ్వు మొహం చెల్లక ఊర్ల మీద తిరగట్లే నీకేం విష తెలియట్లేదు అనుకుంటా నీ లోపాన్ని మా మీద తేట్టా నువ్వు అసలుకి ఇంకోటి నువ్వు అన్నావు ఎసరగలారీ నీకు సంబంధం లేదని నీకు దమ్ముంటే నీ సవాలు ఎదురుతున్నా కాణిపాకం వెళ్దాం రా ఇసక్ లారీలకి నీకు సంబంధం లేదు మీ పార్టీ వర్క్ ప్రమాణం చేయి నీకు గాని మీ అన్నలకు కానీ మీ మూడు గాని సంబంధం లేదనే ప్రమాణం చేయ నేను చేస్తా నువ్వు చెప్పు టైం ఏం చెప్పండి చెప్తా పోయి చేద్దాం కాణిపాకంలో పోయి ఆ ఇసక్ కానీ అక్కడ జరిగే స్మగ్లింగ్ బియ్యం సభ్యులు స్మగ్లింగ్ యాక్టివిటీస్ కానీ ఏదన్నా కూడా నాకు సంబంధం లేదని ప్రమాణం చేస్తా నువ్వు వచ్చి చేయి నువ్వు చెప్పు టైం నేను నేను వస్తా టైంకి నీలో ఉన్న నిశద్ధత కానీ అప్పుడు చూద్దాం ఊరికే మాట్లాడడం కాదు ఏదంటే మాట్లాడటం కాదు అంటే ఒక అబద్ధాన్ని గట్టిగా చెప్పి ఏదో తెలిసిన ఛానల్ ఉన్నాయి ఆ ఛానల్ వాళ్ళకి చెప్పేసి అబద్ధం వేయించేద్దాం అని అబద్ధాలకు నిజం చేద్దాం అని చెప్పి ఎవలో ఉన్నావు కానీ ఏ రోజు కూడా నువ్వు ప్రజా సంక్షేమానికి కోసం పోరాడిన పాపాన్ని పోలే నాకు తెలిసి నువ్వు పన్నెండు రూపాయలు అద్దె అద్దెకొంపు నుంచి ఇవాళ ఊరికి ఒక ఇల్లు కట్టుకున్నావు చెన్నైలో గాని హైదరాబాద్ లో గానీ నగిర్లో గానీ ఇంకెన్ని ఊర్లో ఉన్నాయో నీకే తెలీ అది నీ వాళ్ళ పరిస్థితి జనాలకు కూడా తెలుసు ఇసుగుపోయావు నీతో నువ్వు చేసే చాక్లు గాని హావభావాలు గాని ఎక్కిలి చాక్లు అంటే ఒక మనిషి ఎలా ఉండకూడదు దానికి ప్రతిబింబం నువ్వు అసలు ఇంకనైనా మారు మా పద్ధతులు అంటే ఏమాత్రం కూడా తగ్గకుండా ఇంకా కూడా ఇంకా ఈవీఎం ఈవీఎం చెప్పి నిజంగా మీరు గెలిస్తే ప్రజలు ఒట్లేసినట్టు మిమ్మల్ని చేత్కరించి బంగాళాఖాతంలో పడేస్తే ప్రజలు ఓట్లేనట్టు ఈ అసలుకి అసలు ఏమైనా అంగీతం ఉండి మాట్లాడుతున్నారా లేకపోతే ఏదో చూపించుకోండి ఎక్కడ హాస్పిటల్ పోయి మంచి హాస్పిటల్ పోయి అందరూ కూడా మీరు నువ్వు ఈ బాస్ అందరికి పోయి హాస్పిటల్ చూపించుకోండి ఆయన అంటాడు నాకు మీడియానే లేదంటాడు అంటే జనాన్ని వాళ్ళ మొహం మీద అవహేళనం చేసే క్యారెక్టర్స్ మీరు వాళ్ళ ఇంటెలిజెన్స్ ని మీరు శంకిస్తున్నారు వాళ్ళు ఇన్సల్ట్ చేస్తున్నారు పబ్లిక్ ని ఇన్సల్ట్ చేస్తాడు నాకు ఎలాంటి మీడియా లేదంటాడు ఇంకా దీనికన్నా వేరే నిదర్శనం అవసరం లేని గురించి ఎంత తక్కువ ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు సాక్షి ఏంటి సాక్షి ఛానల్ ఏంటి సాక్షి పేపర్ ఏంటి అయినా కూడా అంటే వీళ్ళు కళ్ళు మూసుకొని పాలు తాగితే రూపం చూడదన్నట్టుగా వీళ్ళు ఎవరు నడుస్తూ ఉంది ఖచ్చితంగా మేము ఇవాళ కూడా పోలీసులకు కూడా డైరెక్షన్ ఇస్తా ఉన్నాం దీంట్లో ఎవరిని స్పేర్ చేయడానికి వీలు లేదు ఇదే పరిస్థితి రాను రాజుల్లో కూడా ఇంతే టైట్ గా పెట్టాలి పోయే ప్రతి లారీ ఇసెక్ స్మగ్లింగ్ లారీని పట్టుకోవాలి అవసరమైతే పీడీ యాక్ట్ కూడా పెట్టాల్సిందే ఎందుకంటే గవర్నమెంట్ ఆల్రెడీ డిసిషన్ తీసుకుంది దీంట్లో పార్టీకి సంబంధం లేదు ఎనీ బడి అంటే ఎవరు స్మగ్లింగ్ చేసినా వాళ్ళ మీద పీడీ యాక్ట్ పెట్టాల్సిందే నువ్వేదో డ్రామాలు చేస్తే అది సరిపోదు తప్పు చేసినోడు జైలుకి వెళ్లాల్సిందే నువ్వైనా నేనైనా ఎవరైనా తప్పు చేస్తే జైలుకి వెళ్లాల్సిందే